హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. సజ్జలు జాగరితో laddu ఎలా చేస్తారో అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో నేను వీడియోలో చూపించినట్టుగా 2 కప్పులు అయితే sajja పిండి తీసుకున్నానండి. సో ఫస్ట్ సజ్జలనైతే మనము ఎండలో ఎండబెట్టుకొని ఫస్ట్ కడగాలి. కడిగేసి ఎండలో ఎండబెట్టుకొని మనం మిల్లులో పట్టించుకోవాలండి పిండి ఫ్లోర్ అనేది. సో మిల్లులో పట్టించుకున్నటువంటి 2 కప్పుల పిండిని అయితే నేను తీసుకోవడం జరిగింది. సో అవైతే తీసుకొని జల్లించుకొని సైడ్కి అయితే పెట్టేశాను. సో హాఫ్ కప్పు వరకు నువ్వులు తీసుకున్నానండి. దీంట్లోకి నువ్వులు తీసుకొని వేయించుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే మనం వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో నెక్స్ట్ నేను హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలు కూడా తీసుకోవడం జరిగింది. సో అవి కూడా బాగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తుంది కదా, ఈ విధంగా అయితే మనం వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేయించుకున్న తర్వాత అదే కడాయిలో మనం తీసుకున్నటువంటి 2 కప్పుల sajja పిండిని అయితే రోస్ట్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి పిండిని. అది పొడి పొడిగా కావాలన్నమాట. సో పొడి పొడిగా అయ్యేంత వరకు మనకు పిండిని అయితే రోస్ట్ చేసుకోవాలన్నమాట, వేయించుకోవాలి నూనెలో. సో నేనైతే ఈ విధంగా చేస్తానండి లడ్డూలు sajja పిండితో. సో బాగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఎవరైనా తినొచ్చు. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇవి తీసుకోవచ్చండి. రోజుకో laddu తిన్నా కూడా ఒక నెల రోజుల పాటు చాలా బెనిఫిట్స్ అనేవి అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. సో నువ్వులు పల్లీలు కూడా వేసాం కాబట్టి మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. సో ముఖ్యంగా ఆర్బీసీ తక్కువగా ఉన్న వాళ్ళైతే తీసుకోవాలండి. 1 మంత్ వరకు రోజుకో laddu తిన్నట్లయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ అనే పర్సంటేజ్ అనేది, ఆర్బీసీ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది అనమాట. షుగర్ ఫ్రీ కాబట్టి నో ప్రాబ్లం, తినొచ్చు. bellam కదా, తినొచ్చు, ఏం కాదు. సో నెక్స్ట్ అదే కడాయిలో నేనైతే క్యాషూ నట్ తీసుకున్నానండి. తీసుకొని దూరగా వేయించుకోవాలి. అవి కూడా వేయించుకొని సైడ్కి అయితే పెట్టేయాలి. సో ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు ప్రాసెస్ నచ్చిందని అనుకుంటాను. ఈ విధంగా చేయండి.
నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పల్లీలు నువ్వులు అయితే మిక్సీలో చేసుకోవాలండి. పైన పౌడర్ లాగా కాకుండా మామూలుగా చేసుకోవాలి, మీడియంగా చేసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి పిండిలో అయితే పోసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పిండిలో పోసుకొని బాగా కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకున్నట్లయితే ఇందులోకి 2 ఏలకులు, 3-4 మిరియాలు కూడా వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో వేసుకొని ఈ విధంగా అయితే మనం పిండిని అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇందులోకి మనకి జాగరి కావాలి కదా, సో ఆ పిండి సైడ్ పెట్టేసి మనమైతే జాగరిని అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. సో ఇలా సన్నగా తురుముకోవడం వీలు కాకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. సో నేనైతే మిక్సీలో వేసి చేశానండి, పౌడర్ లాగా చేశాను. సో ఆ విధంగా అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, 3-4 యాలకులు, కొన్ని మిరియాలు కూడా కలపడం జరిగింది. ఇలా మిక్సీలో వేసుకొని చేసుకోవచ్చు. జాగరి ఈ విధంగా చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇందులోకి కాస్త నెయ్యి వేయాలండి. నెయ్యి వేసుకుంటే మనకి ముద్దగా అవుతుంది, టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. సో నెయ్యి వేస్తున్నాను. నెక్స్ట్ నేను నెయ్యి వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి పిండిని. సో ఇంకా టేస్ట్ కోసం అయితే ఇంకా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశాను. సో ఈ విధంగా అయితే చేస్తే laddu అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సో ఇంకొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం నేను చూస్తున్నారు కదా, 150 ml వరకు అయితే నేనైతే నెయ్యి యాడ్ చేశానండి. ఇందులో నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది మనకి లడ్డూలోకి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నెయ్యి అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెయ్యి లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఆయిల్తో చేసినా ఏం పర్వాలేదు, టేస్ట్ బాగానే వస్తుంది. సో ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత లడ్డూలు అయితే చేయాలండి. ఇందాక నేను క్యాషూ నట్స్ అయితే నెయ్యిలో వేయించాను కదా, సో అవి కూడా ఇందులో ఒక్కొక్కటి పెట్టుకొని సో మనం లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే లడ్డూలు చేసుకోవాలండి. చాలా బాగా నీట్గా వస్తాయండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి.
ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో వీడియోస్ మీరు, రెసిపీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తాయండి మనకు లడ్డూలు. లడ్డూలు అయితే మీకు ఏ సైజు కావాలో లడ్డూలు ఆ సైజు తయారు చేసుకుంటే సరిపోతుంది. నాకు లడ్డూల పిండి మొత్తం కలిపి ఇన్ని లడ్డూలు వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఒక 20 వరకు వచ్చాయి లడ్డూలు. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్కు మంచిది, హెల్త్ కూడా మంచిదండి.